హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తొందరగా గోంగూర పచ్చడి అయితే చేసి చూపించేస్తాను. ఒక్కసారి చూసేయండి ఎంత బాగుంటుందంటేనండి గోంగూర పచ్చడి. అబ్బా, గోంగూర పచ్చడి అంటేనే కడుపు నిండిపోద్దండి, భలే టేస్ట్గా ఉంటుందండి ఇలా గోంగూర పచ్చడి చేసుకున్నారు అంటే. చూడండి, గో ఈ గోంగూర పచ్చడి కోసం నేనేం చేస్తానంటే ఈ సైజువి ఒక నాలుగైతే కట్టలో తీసుకున్నానండి గోంగూర కట్టలు. చూడండి బాబోయ్ ఎంత ఇసుకుందో. గోంగూరనైతే మీరు బయట తెచ్చుకున్న తర్వాత బాగా కడగండి. కనీసం నేను ఒక పది సార్లు అయినా కడిగానండి. ఎంత కడిగినా ఇసుక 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 అయితే వచ్చేస్తూ ఉంది. చూడండి, ఈ రకంగా ఒక టెన్ టైమ్స్ దాకా కడిగాను. కడిగేసి నీట్గా ఆ బెజ్జాల గిన్నె అంటారు కదండి, ఆ బెజ్జాల గిన్నెలో అయితే వడపెట్టుకోండి. అది కొంచెం వాటర్ అంతా దిగిపోవాలనివ్వండి. దిగిపోనిచ్చిన తర్వాత ఒక మూకుడు తీసుకొని అందులో కాస్త నూనె ఎక్కువగానే వేయండి, ఎందుకంటే భలే టేస్ట్గా ఉంటుంది. అందులో ఈ గోంగూరను పెట్టేసేయండి. పెట్టేసి దానికి కొంచెం అంటే సిమ్లో హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ గోంగూరని మగ్గించుకోండి. మగ్గించుకోవడానికి కొంచెం పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసేసుకోండి. వేసేసుకొని దాని మీద మూత పెట్టేసి చక్కగా ఒక పది నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, గోంగూర అయితే అడుగంటకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఈ రకంగా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఈ రకంగా మగ్గబెట్టేసేయండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో ఈ రకంగా అయితే గోంగూర అంతా కూడా దగ్గరగా అయిపోద్ది అనమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా దగ్గరగా అయిపోద్ది. అసలు దీనికి మీకు మిక్సీతో కూడా పని లేకుండా పచ్చడి చేసి చూపించేస్తాను. అలా మగ్గిన తర్వాత రెండు స్పూన్ల వరకు జీలకర్ర అందులోనే వేసేయండి. వేసేసాను. ఇప్పుడు వేసిన పిండి ఆవ పిండి, మెంతి పిండి, ఆవాలు మెంతులు కలిపి పిండి పట్టానండి. అది ఒక రెండు స్పూన్లు వేసాను. అబ్బా, ఆ టేస్టే వేరే ఉంటుందండి. అలా వేసి మగ్గించేసిన తర్వాత తీసి కింద పెట్టి ఉప్పు చూసుకొని కాస్తంత ఉప్పు వేసుకోండి. రాళ్ళ ఉప్పు వేయకండి, ఎందుకంటే కరగదు. అలానే దీనికి పచ్చికారం వాడుతున్నానండి. దీనికి ఎండు మిరపకాయలు ఏం అక్కర్లేదు, మిక్సీ కూడా అక్కర్లేదు. చూడండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ రకంగా దానిలో కారం ఉప్పు వేసేసి నేను బాగా కలిపి పెడుతున్నాను. ఆ గరిటతోనే అది మొత్తం స్మాష్ అయిపోద్ది, ఎందుకంటే ఆల్మోస్ట్ అది స్టవ్ మీదనే బాగా ఉడికిపోయింది. సో తర్వాత ఈ రకంగా కారం చూసుకుంటూ వేసుకోండి, పచ్చికారం వేయండి. అబ్బా, మంచి టేస్ట్ ఉంటుందండి బాబు. ఈ పచ్చడి మీకు పది రోజులు ఫ్రిడ్జ్లో లేకుండా బయట ఉన్నా కూడా నిల్వ ఉంటుంది. కావాలంటే చేసి చూడండి. చూడండి, ఈ రకంగా కలిపిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని నేను పప్పు గుత్తితో చితగొట్టాను. ఈ రకంగా చితగొట్టేశాను చూడండి. దీన్ని తీసుకెళ్ళి గోంగూర పచ్చళ్ళలో అయితే వేసేసేయండి. వేసేస్తే అప్పుడు అది జరిగేటప్పుడు వచ్చే స్మెల్ ఉంటుందండి, అసలు ఆకలి అప్పుడే వేసేస్తుంది అనమాట. సో ఈ రకంగా అందులో కలిపేసేయండి. ఇంకా మీకు మిక్సీ అక్కర్లేదు, రోలు రోకలు అక్కర్లేదు, ఇంతేనండి. ఇదిగోండి చూసారా, ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. నిజంగా అండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. పది రోజులు ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండోయ్, బయట పెట్టినా కూడా భలే టేస్ట్గా ఉంటుంది. ఈ రకంగా పచ్చడిని చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత అంత నూనె పోసేయండి. ఇంకాస్త నూనె ఎక్కువే పోసుకోండి, ఇంకా బాగుంటుంది. వేరుశనగ నూనె వేయండి. పచ్చడికి తాలింపులకి వేరుశనగ నూనె అయితే భలే ఉంటుందండి. మళ్ళీ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఆ తాలింపులు అయితే వేసేయండి. నూనె బాగా కాగిన తర్వాత తాలింపు వేస్తే ఆ తాలింపు భలే టేస్ట్గా ఉంటుందండి. ఓకేనా? నూనె కాగనివ్వకుండా మాత్రం వేయకండి. వేసిన తర్వాత నా దగ్గర ఎండుమిర్చి మిస్ అయ్యిందండి, మర్చిపోలేదు, కానీ ఇంట్లో లేదు, ఉన్న వాటితోనే తాలింపు వేసేసాను. ఎండుమిర్చి టేస్ట్ భలే ఉంటుందండి. ఎండుమిర్చి కూడా కాసిన వేసుకోండి. జీలకర్ర, వెల్లుల్లిపాయి, పచ్చెనపప్పు, ఆవాలు, ఇంకా శనగపప్పు వేసి తాలింపు వేసాను. అలాగే కొద్దిగా ఇంగువ తగిలించండి. నిజంగా అండి, ప్రతి తాలింపులో ఇంగువ వేయండి. బాబా బాబా మన బ్రాహ్మిన్స్ చేసుకునే వంటల్లాగా భలే టేస్టీగా ఉంటాయి. అలానే కాస్త కరివేపాకు పడేయండి. అలా వేసేసి తాలింపు తయారు చేసుకోండి. నిజంగా చేసుకొని తినండి. ఒక్క ఆమ్లెట్ ఈ గోంగూర పచ్చడితో కంచం అన్నం తినేయొచ్చండి బాబు. ఆ పచ్చడిని అందులో వేసి స్టవ్ని సిమ్లో పెట్టండి. నిజంగా అండి, అస్సలు తడి తగలదు కదా ఎక్కడా కూడా, భలే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. పది రోజులైనా కూడా ఇది పాడవదు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. ఈ రకంగా తాలింపు వేసి పెట్టుకోండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇందులో వేసుకుంటే బాగుంటుంది, కానీ కొంచెం నిలవ ఉండడానికైతే ఇబ్బంది అవుతుంది అనమాట ఉల్లిపాయలు వేయడం వల్ల. ఈ పచ్చడిలో అవి వేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది. అప్ప ఆ టేస్ట్ మరొక లెవెల్ అండి బాబు. అలా కాకుండా ఈ రకంగా పచ్చడి ప్రిపేర్ చేసుకొని ఉల్లిపాయ పక్కన పెట్టుకొని నంచుకొని తినండి, అబ్బో మతి పోద్దండి. చూడండి, ఈ రకంగా అయితే ఉంటుంది గోంగూర పచ్చడి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందనుకోండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా. కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, ఎంకరేజ్ చేయరా. పెద్ద పెద్ద వాళ్ళ వీడియోలు చూసి వాళ్ళకి డబ్బులున్న వాళ్ళకి డబ్బులు తెచ్చిపెట్టే కంటే నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you.